Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. చూడండి, మనమైతే ఇంతకు ముందు వీడియోలో ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని అయితే చూసాం కదా. ఈ బుట్ట హ్యాండ్స్ ఈ మామూలు షోల్డర్ పైన చిన్న బుట్ట వచ్చేలాగా షార్ట్ హ్యాండ్స్ కోసం ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే క్లియర్గా చూసాము ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి ఏంటి అని అయితే చూద్దాం. ఇదైతే నేను ఫ్రంట్ అయితే ప్యాకే పెట్టాను, కాకపోతే ఇది క్రాస్ కటింగ్, మళ్ళీ షేప్ బెల్ట్ ఫ్రంట్కి, బ్యాక్ బటన్స్. చూడండి ఇప్పుడు ఎలా కుట్టుకోవాలి అని అయితే చూద్దాం. ఫస్ట్ అయితే ఈ షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలి అని అయితే చూద్దాం. నేనైతే చూడండి అది అదొక పీస్ ఇదొక పీస్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇలా జాయింట్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే ఒక కుట్టు ఫస్ట్ అలా వేసుకొని తర్వాత నేను ఆ క్లాత్ మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో అది ఇటు ఫోల్డ్ చేసుకొని దానిపైన కోర్ పైన వచ్చేలాగా ఒక కుట్టు అయితే వేసుకుంటాను. చూడండి, అలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి కరెక్ట్గా. అలా వేసుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది కింద సైడు. చూడండి, సేమ్ నేను ఎలా వేసుకుంటున్నానో అలా వేసుకొని చూడండి కరెక్ట్గా వస్తుంది. అలా నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ అలా పట్టుకొని కరెక్ట్గా సెంటర్ పాయింట్కి అలా ఫోల్డ్ చేసుకొని, ఎందుకంటే ఇది మనం ఫ్రంట్ ప్యాకే ఉంచాం కాబట్టి అది కూడా ప్యాకే ఉండాలి. అలా ఉంచుకున్న తర్వాత నేనైతే పైన సైడు మూడించుల పొడవుతోని అలా ఒక మార్క్ వేసుకొని, మధ్యలో అయితే రెండున్నర ఇంచులకు ఒక మార్క్ అయితే వేసుకొని, మళ్ళీ తర్వాత ఇటువైపు కూడా రెండున్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకొని ఇలా ఒక షేప్ వచ్చేలాగా మార్క్ వేసుకొని ఆ మార్క్ ఎలా వేసుకున్నామో అలానే సేమ్ అలా కట్ చేసుకోవాలి. చూడండి, సేమ్ అలా కట్ చేసుకొని ఒక ఘాట్ అయితే పెట్టేసుకోండి మధ్యలో. అలా పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే ఉంది కదా, అవైతే అన్నీ నీట్గా ఇలా పట్టుకొని, మనకి ఇది క్రాసే కాబట్టి అది చూసుకోవాలి, ఉల్టా సీదా ఎటువైపు ఉందని అలా కరెక్ట్గా చూసుకొని, మనం దీన్ని ఉల్టా ఇంచలేం కాబట్టి మనం లోపల సైడే వేసుకోవాలి. ఉల్టా ఏదైతే ఉందో దాని సైడే అలా నీట్గా పెట్టుకొని మనం ఈ గల్లా ఏదైతే ఉందో అక్కడ నుండే అలా స్టార్ట్ చేసుకొని కుట్టయితే కరెక్ట్గా అటు ఇటు జరగకుండా, గల్లా ఏదైతే ఉందో అది క్రాస్ అవ్వకుండా అలా నీట్గా కుట్టయితే వేసుకోవాలి. అంటే లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. అన్ని వైపులా అలానే లైనింగ్ జాయింట్ చేసుకొని చూడండి ఎలా నీట్గా వచ్చిందో అలానే వేసుకోండి మీరు కూడా. అలా వేసుకున్న తర్వాత అలా ఎక్స్ట్రా ఏదైతే ఉందో క్లాత్, ఆ క్లాత్ అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే మనము ఫస్ట్ అయితే ఇక్కడ మనం మార్క్ వేసుకున్నాం కట్ చేసేటప్పుడు, కాకపోతే ఇటు సైడ్ వేసుకోలే కాబట్టి ఒక మూడించుల వెడల్పుతోని అలా మార్క్ వేసుకొని, మళ్ళీ ఒక రెండున్నర ఇంచుల పొడవుతోని అలా ఒక మార్క్ వేసుకొని అటు ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచు అలా మార్క్ వేసుకున్న తర్వాత షోల్డర్ పైన కరెక్ట్గా సెంటర్లోకి అలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా పట్టుకోవాలి కింద వైపు. అలా పట్టుకున్న తర్వాత చూడండి ఇలా అయితే ఒక కుట్టు అయితే వేసుకోండి నీట్గా.
అలా వేసుకున్న తర్వాత చూడండి, అటువైపు కూడా అలానే నీట్గా అలా పట్టుకొని సెంటర్లో పట్టుకోవాలి. పైన షోల్డర్ పైన, కింద సైడ్ మాత్రం క్రాస్ వస్తుంది, అలానే రావాలి. అలానే కరెక్ట్గా పట్టుకున్న తర్వాత మనకు ఆ కింద ప్లేట్ ఏదైతే ఉందో అక్కడ నుండి కరెక్ట్గా చూసుకొని ఇక్కడ మధ్యలో ప్లేట్ వేసేటప్పుడు సెంటర్ పాయింట్ అలా చూసుకొని అలా ఒక మార్క్ వేసుకోవాలి. చూడండి, అలా వేసుకొని ఒక ఇంచున్నర రెండించుల వెడల్పుతోనే అటు ఇటు వచ్చేలాగా అలా వేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా అలానే పట్టుకొని కింద ప్లేట్ ఏదైతే ఉందో దానికి కరెక్ట్గా స్ట్రైట్గా చూసుకొని కరెక్ట్గా కింద ప్లేట్కి స్ట్రైట్గా చూసుకొని ఒక కుట్టు అయితే అలా వేసుకోండి. ఒక మూడించుల పొడవుతోని అలా అది నీట్గా అలా ఫోల్డ్ చేసుకొని కింద ప్లేట్కు స్ట్రైట్గా వచ్చేలాగా అలా పట్టుకొని అలా ఒక కుట్టు అయితే వేసుకోండి ప్లేట్. చూడండి, అలా వేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అలానే వస్తుంది. చూడండి, లోపల సైడ్ కూడా అలా రావాలి. ప్రతి ఒక్క ప్లేట్కి ఒక రెండించుల గ్యాప్ అయితే ఉండాలి. మళ్ళీ ఇప్పుడు మనం షేప్ బెల్ట్ వేసుకోవడానికి మధ్యలో ఒక ఘాట్ అయితే అలా పెట్టుకొని గుర్తుండడానికి దీనికైతే ముందే పెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు అక్కడ పెట్టేసుకొని కరెక్ట్గా మధ్యలో నుంచి పెట్టుకుంటేనే అది మనము కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ నుండి లాస్ట్ నుంచి వేసుకుంటే కరెక్ట్గా రాదు. ఈ కింద ప్లేట్ ఏదైతే ఉందో అది కొంచెం అలా ఫోల్డ్ చేసుకొని లోపల సైడు మనం ఈ కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, అలా కుట్టు వేసుకోండి నీట్గా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే ఏదైతే ఉందో అదైతే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్నా సరే కానీ మనం మధ్యలో నుంచే వేసుకోవాలి ఈ కుట్టు అయితే. అలా మళ్ళీ ఇక్కడ నుండి అటువైపు కూడా అలా కింద ప్లేటు ఏదైతే ఉందో అలా నీట్గా ఫోల్డ్ చేసుకోండి లోపలికి. అప్పుడే మనకి కింద ప్లేట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా వేసుకున్న తర్వాత ఈ కుట్టు అయితే అక్కడ వరకు అలా వేసు అలా నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత నేనైతే అక్కడక్కడ ఘాటు పెట్టుకుంటాను. మీరు పెడితే పెట్టండి, లేదంటే లేదు. అలా ఎక్స్ట్రా క్లాత్ అది ఏదైతే ఉందో అది కట్ చేసి దానిపైన ఒక కుట్టు అయితే వేసుకోండి, నీట్గా వస్తుంది. పైన భాగం మీద వచ్చేలాగా వేసుకోండి. ఆ కింద కుట్టు ఏదైతే ఉందో అది పైన సైడ్ అనుకొని ఆ పైన కరెక్ట్గా కూర మీద వచ్చేలాగా ఒక కుట్టు వేసుకోండి నీట్గా. ఎందుకంటే మనము ఈ ప్లేటు అంటే లోడింగ్తో వేసుకోలేదు కాబట్టి ఇలా కుట్టు అనేవి వేసుకుంటే పైన నుండి లోడింగ్తో వేసినట్టే ఉంటుంది. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. అదైతే పక్కన పెట్టేసి మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ జాయింట్ చేసుకొని నీట్గా అలా కరెక్ట్గా పట్టుకొని అలా గల్ల నుండే స్టార్ట్ చేయాలి. ఎప్పుడు మనం లైనింగ్ వేసుకున్నా కూడా గల్ల దగ్గర నుండే స్టార్ట్ స్టార్ట్ చేసుకొని రౌండ్ గల్ల అయిపోయిన తర్వాతనే మనం సైడ్లకు జాయింట్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు చూపిస్తాం కాబట్టి అదైతే మొత్తం చూపి చూపించలేదు. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అది ప్లేట్ ఏదైతే ఉందో అదైతే వేసుకుందాం. ఒక నాలుగు ఇంచుల పొడవుతోని మనం సెంటర్ పాయింట్ అయితే చూసుకొని అదే అక్కడ ఘాట్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు దగ్గరనే అలా నీట్గా పట్టుకొని ఒక ప్లే ప్లేట్ అయితే వేసుకున్నాం. ఆ ప్లేట్ వేసుకున్న తర్వాత మనకి బ్యాక్ బటన్ కాబట్టి ఇప్పుడైతే మనము వెనకాల వీపు పట్టి వేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఉక్సు కాజా పట్టి వేసుకుందాము. చూడండి, అలా అలా కుట్టుకొని నేనైతే ఆ గల్ల భాగం మనకి ఏదైతే ఉందో అదైతే జాయింట్ అలా వేసుకొని నేనైతే ఇది వేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. అలా చేసుకున్న తర్వాత మనం ఈ బ్యాక్ పట్టి ఏదైతే ఉందో ఆ పట్టి అయితే అలా నీట్గా వేసేసుకుంటాను. చూడండి, అలా నీట్గా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు అది కరెక్ట్గా అలా సెంటర్లో ఫోల్డ్ చేసుకొని ఇదైతే ఓపెన్ చేసుకోవాలి. అంటే ముందుగా కూడా ఓపెన్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలానే ఓపెన్ చేసుకుంటాను. ఎందుకంటే గల్లా అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇలా అన్ని లైనింగ్ జాయింట్ చేసుకొని ప్లేట్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఉక్సు కాజా పట్టి అయితే వేసుకుంటాను ఇలా. ఎందుకంటే ఇక్కడ దారాలు కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది. చూడండి, అలా సేమ్ మనం ఉక్సు కాజా పట్టి ఎలా వేసుకుంటామో అలానే నీట్గా వేసుకోండి. చూడండి, అలా అంటే మరీ వెడల్పుతోని ఫోల్డ్ చేసుకోకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచు అలా ఫోల్డ్ చేసుకొని వేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. చూడండి, సేమ్ మళ్ళీ కాజా కూడా మెయిన్ క్లాత్ తీసుకొని మనకి లోపల లైనింగ్ క్లాత్ కూడా కొంచెం పెట్టేసి అలా కాజా పట్టి కూడా కుట్టేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. చూడండి, అది వేసుకునేటప్పుడు మనము లోపల సైడ్ అయితే కొంచెం క్లాత్ అలా ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే పైన సైడ్ నీట్గా కనిపిస్తుంది. అలా ఫోల్డ్ చేసుకొని మనం సేమ్ కాజా ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, అలా నేనైతే దీనికి కాజాలే పెడతా కాబట్టి మిషన్ కాజాలు దానికి మధ్యలో నుంచి ఒక కుట్టు అయితే వేసుకొని అలానే వదిలేస్తున్నాను. చూడండి, ఎందుకంటే గల్లపట్టి వేసేటప్పుడు నేను కాజాలు పెట్టుకుంటాను కాబట్టి అలా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మనం క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు భుజాలు జారకుండా ఉండాలనుకుంటే అక్కడైతే మనము ఏ గల్ల వైపు ఏదైతే ఉంటుందో దానికైతే కొంచెం కుట్టు ఎక్కువ పట్టుకొని అది చేతులు జాయింట్ చేస్తాం కదా, అటు సైడ్ కొంచెం తక్కువ తక్కువ పట్టుకోవాలి క్లాత్ కుట్టు వేసేటప్పుడు. అలా కరెక్ట్గా ఉందా ఉన్నాయా లేవా అని రెండు చూసుకొని అలా కుట్టు వేసుకోవాలి నీట్గా. ఇలా నేనైతే అవి రెండు కూరలు ఏవైతే మనం కట్ చేసుకుంటామో అవి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ వీటితోనే నేను ఇవి కుచ్చిళ్ళతోనే వేసుకుంటాను గల్లపట్టి. చూడండి, అలా నీట్గా వేసుకుంటాను. ఇది ఇంతకుముందు వీడియోలో చూపించాను కాబట్టి నేను ఇప్పుడు అదైతే చూపించలేదు. ఇప్పుడైతే మనము బుట్ట హ్యాండ్స్ కోసం ఎలా కట్ చేసుకున్నాము అని అయితే చూసాము. ఇప్పుడైతే ఎలా కట్ కుట్టుకోవాలి అని అయితే చూద్దాం. చూడండి, దీనికైతే అటు ఇటు అయితే జాయింట్లు అయితే పడతాయి, అందుకని ఫస్ట్ అయితే మనం జాయింట్లు అయితే వేసుకుందాము.
చూడండి, ఆ బార్డర్ అయితే అటు సైడు వచ్చింది కదా, ఇంకా బార్డరు అదైతే కట్ చేసుకొని ఇలా అయితే నేను జాయింట్ వేసుకుంటున్నాను. చూడండి, అలా అలానే వేసుకోండి మీరు కూడా. వీడియో ఎక్కువ లెంత్ ఉందని అయితే స్కిప్ చేస్తూ చూడకండి, మీకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కరెక్ట్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంట్లో మిషన్ కుట్టుకోవాలి, నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి అని అయితే అందరికీ ఉంటుంది. కాకపోతే ఎలా కుట్టుకోవాలి అనేది అర్థం కాదు. వాళ్ళ కోసం మాత్రం నేను ఇది చూపిస్తున్నాను. చూడండి, అంటే చాలానే మంది చూపించే వాళ్ళు ఉన్నారు, కుట్టే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. నాదైతే క్లియర్గా నేను కుట్టే విధానం అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని అయితే చెప్పండి. చూడండి, అలా అయితే నేను జాయింట్ అయితే వేసుకుంటున్నాను. దీనికైతే నేను ఉల్టాయించే కుడతాను కాబట్టి ఇలా ఉల్టాయించి కుట్టేటప్పుడు మనకు అది సీదా క్లాత్ ఏదైతే ఉంటుందో దానిపైన వేసుకొని అటు సైడు లోపల సైడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి లైనింగ్ మీద. అలా వేసుకున్న తర్వాత పైనుండి నీట్గా కోరు మీద వచ్చేలాగా ఒక కుట్టు వేసుకోవడమే నీట్గా. ఎందుకంటే దీనికి తురుప ఏమీ అవసరం లేదు, ఎందుకంటే బార్డర్ వచ్చింది కాబట్టి. అలా చూడండి, ఎక్కడ ముడత రాకుండా ఒక కుట్టు అయితే వేసుకోండి నీట్గా. ఒకవేళ ఆ కుట్టొద్దనుకుంటే మళ్ళీ అది విప్పేసుకున్నా పర్వాలేదు కుట్టుకున్న తర్వాత. అలా వేసుకున్న తర్వాత అలా నీట్గా పట్టుకొని మనము ఈ లైనింగ్ అయితే జాయింట్ వేసుకోవాలి. ఎక్కడ ముడత రాకుండా మెల్లిమెల్లిగా వేసుకోవాలి. చూడండి, అలా మెల్లిమెల్లిగా ఆపుకుంటూ కుట్టుకోవాలి. మిషన్ తొందర తొందర కుట్టకుండా స్లోగా కుట్టుకోవాలి. చూడండి, ఎక్కడ ముడత రాలేదు. ముడత వస్తే మాత్రం మళ్ళీ విప్పి మళ్ళీ వేసేయండి. చూడండి, ఇప్పుడైతే మనం కరెక్ట్గా ఉల్టా సీదా అయితే చూసుకోవాలి. ఆ లోతులు మనం ఘాట్లు అయితే ఏవైతే కట్ చేసుకున్నామో ఆ ఘాట్లు కరెక్ట్గా వచ్చేలాగా చూసి వేసుకోవాలి. అలా వేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మనం కట్ చేసి ఇలా ఇప్పుడైతే మనం కుర్చీలు ఎలా పెట్టుకోవాలి అని అయితే చూద్దాం. చూడండి, ఆ కుర్చీలు ఏది మనం సెంటర్ పాయింట్ ఘాట్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు షోల్డర్ పైన కరెక్ట్గా వచ్చేలాగా అలా పెట్టుకొని నీట్గా మనము ఒక మూడు కుర్చీలే పెట్టుకుందాం. ఇటువైపు మూడు కుర్చీలు, అటువైపు మూడు కుర్చీలు. చూడండి, కరెక్ట్గా దగ్గర దగ్గర పక్క పక్కనే వచ్చేలాగా పెట్టుకోవాలి. చూడండి, నేను ఎలా పెట్టుకుంటున్నానో అలానే పెట్టుకోండి నీట్గా. ఇదైతే కొంచెం లేట్ అయినా సరే మెల్లగా కరెక్ట్గా నీట్గా పెట్టుకోండి. ఎందుకంటే అటు ఇటు మళ్ళీ దూరం దూరం వస్తే ఆ బుగ్గ అనేది కరెక్ట్గా లేవదు. దగ్గర దగ్గర పక్కన పక్కన వచ్చేలాగానే పెట్టుకోవాలి. అలా చూడండి, అలానే పెట్టుకోండి. మళ్ళీ ఇవి మన ఘాట్లు ముందు సైడు వెనకాల సైడు వచ్చేలాగా చూసుకొని ముందే పెట్టేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది.
చూడండి, అలా పెట్టేసుకున్న తర్వాత మనకు ఇక్కడికి క్లాత్ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అది కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకు ఇటువైపు కూడా సేమ్ అలానే మనం అటువైపు ఎట్లా ఎలా అయితే కుచ్చిళ్ళు పెట్టామో మళ్ళీ ఆపోజిట్ మనం ఇటువైపు మలిపాం కదా, ఇప్పుడు అటువైపు మలుపుకుంటూ కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. చూడండి, అది ఫస్టే పెట్టుకునే అవసరం లేదు, ఇప్పుడే మనం డైరెక్ట్ మలిపి పెట్టుకోవచ్చు, నీట్గా వస్తుంది. చూడండి, ట్రై చేసి చూడండి, కరెక్ట్గానే ఉంటుంది. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఈ ప్లేట్ ఏదైతే ఉందో చంక భాగం ప్లేటు అదైతే పైన సైడ్ వచ్చేలాగా మనం కుట్టు వేసుకోవాలి. చూడండి, అలా అలా వేసుకొని క్లాత్ ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసేసుకొని ఇంకో కుట్టు అయితే వేసుకోండి నీట్గా. చూడండి, లోపల సైడ్ ఎలా బుగ్గ వచ్చింది, పైన సైడ్ కూడా కరెక్ట్గా నీట్గా మంచిగా లేచినట్టు కనిపిస్తుంది, అలానే వస్తుంది. చూడండి, మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. షార్ట్ హ్యాండ్స్కి పఫ్ చిన్న బుగ్గలు కరెక్ట్గా కనిపిస్తాయి, మంచిగా నీట్గా, అంటే సింపుల్ చీరకి కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Okay friends, bye.